చూడండి గాయ్స్, మా పాప చూడు ఎలా ఎక్కుతుందో. ఎక్కు, మెల్లగా ఎక్కు, పడతావు మళ్ళా. మెల్లగా మెల్లగా జారాలి, స్పీడ్ జారద్దు. ఆగు, మెల్లగా పట్టుకోవాలి, సైడ్లో పట్టుకోవాలి, మెల్లగా మెల్లగా అట్లా మెల్లగా. సూపర్. అబ్బా, అది కూడా ఎక్కుతావా? ఎక్కు ఎక్కు ఎక్కు, మెల్లగా ఎక్కాలి, పడతావు మళ్ళా, దెబ్బ తాకుతుంది. మెల్లగా ఆత్ర పడద్దు, నెత్తికి తాకుతుంది పైన, పట్టుకోది. అట్లా దాటుకొని ఎక్కాలి మెల్లగా. ఓకే చాలులే, దిగు. ఓకే మళ్ళానా? చూడండి గాయ్స్, మా పాప ఎక్కుతుంది, ఆడుకుంటుంది మా పాప. కూర్చో, అట్లా కూర్చో, ఏం కాదు కూర్చో. పోతుందా ఇది? చిందుగాడు చిందుగాడు చిందుగాడు. మంచిగా ఉందా? సూపరా? ఓహో కేక అదిరిపోయింది అయితే. రోజు ఇక్కడికి రావాలి నువ్వు. చాలులే దిగు, పడతావు. మళ్ళీ మళ్ళీ మెల్లగా. చాలులే దిగేసేయ్. ఓకే చెప్పు, అందరికి హాయ్ చెప్పు.
హాయ్,
ఎలా ఉన్నారు అందరు, బాగున్నారా అను?
ఎలా అందరు బాగున్నారా?
లైక్ చేయండి, షేర్ చేయండి,
లైక్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye. ఇంకా వీడియో పెడతాను చూడండి.
బాయ్. ఇంకా వీడియో పెడతాను చూడండి.
చూడండి గాయ్స్, పిల్లలందరూ ఆడుకుంటున్నారు ఇప్పుడైతే. చూడండి బాగుంది. చూడండి గాయ్స్, మా పాప చూడు ఉయ్యాలవుతుంది.
జారిపోతున్నా. ఇదేంద్ర బాబు ఇట్లుంది?
ఇంకేముంది ఇదా? ఎక్కువ మెల్లగా మెల్లగా. ఇదేం చేస్తావు దీన్ని? ఎక్కడికి వస్తలేదా? నేను ఎక్కిస్తుందా? దా. చూడండి మా పాప ఆడుకుంటుంది. ఆడిపిస్తున్నాను ఈరోజు.
చూడు చూడు చూడు, హాయ్ అను, హాయ్ అందరికీ, హాయ్ అను, అందరికీ హాయ్ అను.
హాయ్ హాయ్ అందరికీ హాయ్.
లైక్ చేసుకోండి మా ఛానల్ని అను,
లైక్ చేసుకోండి మా ఛానల్ని,
ప్లీజ్ సబ్స్క్రైబ్
ప్లీజ్ సబ్స్క్రైబ్
చేసుకుంటే మరిన్ని వీడియోలు వస్తుంటాయి మీకు.
చేసుకుంటే మరో వీడియోలు వస్తాయి మీకు.
మళ్ళీ ఎక్కుతావా అది? ఓహో
ఎన్నిసేపు ఆడతా, ఇంతసేపు ఆడతా తెలుసా?
నువ్వా? మెల్ల ఎక్కువ పడతావు, జారుతుంది. ఏ బాబు జల్దీ జారుండి, ఆ సింధుగాడు వస్తుండు, మెల్లగా జారుండి, పడతారు అందరూ. మెల్లగా మెల్లగా. రైట్, మళ్ళీ మళ్ళీ ఎక్కుతావా? అది ఎక్కినావు కదా.
అన్న ఆడుకోకూడదా?
అన్న ఆడుకుంటా.
ఏ ఐటమ్స్ కావాలంటే అన్ని ఐటమ్స్ ఉంటాయి చూడు మరి.
కాలు చూడు ఎట్లా పడుతుంది, భయం అనే నాకే భయం అవుతుంది, మీకే ఎక్కుతుంటే. నీకు భయం అవుతలేదా?
నాకు భయ భయ
మీ స్కూల్ ఉంటాయి ఇవన్నీ
ఉన్నాయి.
చెప్పలేం సార్కి ప్రతిసారి అనేది. చెప్తావా?
చెప్తాను.
చెప్పాలి మరి. మళ్ళీ ఎక్కుతావా అది? ఆ పాప చూడు గాయస్ ఎంత చక్కగా ఆడుకుంటుందో చూడవు. అప్పటి నుంచి తీసుకురా తీసుకురా అని అడిగింది, అందుకే తీసుకొచ్చిన. చాలే పడతావు.
పడని లెక్క.
ఓహో నేను కూడా ఊగుతా మరి, అట్లా చెప్తున్నా. నేను కూడా ఊగుతా మరి చెప్తున్నా మళ్ళా. అమ్మా ఇక చాలా నడువు, ఇంకా పోదాం.
ఇంకెందుకు?
ఈయనంటావా?
మళ్ళీ కాలు పెట్టు, మళ్ళీ కాలు పెట్టు, మళ్ళీ కాలు పెట్టినారా? అందరు లేరా? అందరు ఉన్నారు.
అందరు ఉన్నారు కానీ అందరు ఉన్నారు, పిల్లలు కూడా చాలామంది ఆడుకుంటారు. బాయ్ బాయ్ ఇంటికో, బాయ్ బాయ్. ఒక్కసారి ఇంక చాలిగా,
ఇదొక్క సరే.
మళ్ళీ ఒక్కసారా? గురు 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 నీకు మరి ఏవో మేము పోము ఇంటికి. స్లో స్లో, మెల్లగా, దెబ్బలు తాకుతాయి మళ్ళా. ఓకే రైట్, చలో.
ఇది ఒక్కటే.
మంచిగున్నావు నువ్వు, మంచిగా ఉంది ఓ నీకు అత్తవు. అమ్మా మళ్ళీ వద్దాం ఎప్పుడన్నా, మళ్ళీ ఎప్పుడన్నా చూద్దాం, సరేనా? వాళ్ళు పోతున్నారు, మమ్మీ వాళ్ళు పోతున్నారు. పోనా? సరే, ఇది ఒక్కసారే, మళ్ళా ఇది ఒక్కసారి. బాయ్ మనీ, బాయ్ మనీ, పడ్డది రోయ్.
ఇదొక్కటే, ఇదొక్కటే, ఇదొక్కటే.
లేదు లేదు, చాలు చాలు, ఏ లేదు లేదు, చాలు చాలు. చూడండి గాయస్, మా పాప ఆడుకుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.